స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నీపై దాడి చేయువారు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను ఫోన్ కాల్ ద్వారా కానీ లేదా కామెంట్స్ రూపంలో కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము కీర్తనలు 18వ కీర్తన 48వ వచనము. నా మీదికి లేచు వారి కంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించుదువు, బలాత్కారం చేయు మనుషుల చేతిలో నుండి నీవు నన్ను విడిపించుదువు. స్నేహితులారా, ఎలాంటి సమాజంలో మనము జీవిస్తూ ఉన్నాము అంటే బలవంతుడు బలహీనుణ్ణి బాధించే, హింసించే, బలహీనుణ్ణి అనేక రకములైన ఇబ్బందులకు, శ్రమలకు గురి చేసే సమాజంలో మనము జీవిస్తూ ఉన్నామండి. వేల సంవత్సరాల చరిత్ర, మన సమాజ చరిత్రను గమనించినట్లయితే స్నేహితులారా, వేల సంవత్సరాల నుండి కూడా దళితులనే కొంతమందిని అంటరాని వారుగా, విలువలేని వారుగా భావించి వీరి పుట్టుకనే అపవిత్రమైనటువంటి పుట్టుక, వీరు అపవిత్రులు, వీరు కేవలము బానిసత్వము, వెట్టి చాకిరీ చేయడానికే జన్మించినటువంటి వారు అని వారి ఎడల వేల సంవత్సరాలుగా శ్రమ దోపిడీ జరిగిన సందర్భము ఉండింది. ఈనాటి వరకు కూడా ఇలాంటి సమాజాలకు చెందినటువంటి వారు మంచి వస్త్రములు వేసుకున్న, ఒక మంచి ఉద్యోగంలో జీవిస్తూ ఉన్న వారు ఏ రకంగా ఎదిగినా కూడా ఓర్వలేనటువంటి సమాజము దళిత సమాజం పైన దాడులు చేయడము, చంపివేయడము, అవమానించడము, గ్రామాల నుండి బహిష్కరణ చేయడము అనేది జరుగుతూ ఉంది.
ఈ దినాలలో కూడా దేశంలో రోజుకు ఒక్క సంఘటననైనా దళితుల ఎడల దుఃఖకరమైనది, అవమానకరమైనది. ఎంత అవమానకరము, బాధాకరం అని అంటే వాళ్ళ చేత టాయిలెట్స్ తాగించినటువంటి దినాలు ఉన్నవి. ఇటువంటి దాడులకు లోనవుతూ ఉన్నటువంటి బిడ్డలు ఎంతగా బాధపడుతూ ఉన్నారో, ఎంతగా రోదనను, కన్నీటిని, అవమానాన్ని అనుభవించేటటువంటి వారుగా ఉన్నారు. ఈ దళిత సమాజం అని మాత్రమే కాదండి, పేదలు, మైనారిటీలు, స్త్రీలు, ఆయా కోవలకి సంబంధించినటువంటి బిడ్డలు భయం భయంగా సమాజంలో బ్రతుకుతూ ఉన్నారు. ఎప్పుడు ఎవరి దాడికి లోనవుతామో, ఎవరి అహంకారానికి, గర్వానికి లోనై కొట్టబడతామో, చంపబడతామో అని దిక్కులేనటువంటి వారుగా జీవితం పట్ల వేదనతో, భయంతో జీవించేటటువంటి వారుగా ఉన్నారు. అంత మాత్రమే కాదు స్నేహితులారా, సమాజంలో మంచితనము, నీతి, న్యాయము అనుసరించేటటువంటి వ్యక్తులను స్వార్థపరులు, అవినీతి పరులు వారి కార్యములకు అడ్డుగా వచ్చుచూ ఉన్నారు అని చెడ్డ కార్యములను జరిగించేటటువంటి వారు వారిపైన దాడులు జరిపేటటువంటి వారుగా ఉన్నారు. ఒక రకంగా మూలాలను గమనిస్తే అధికార కాంక్ష, రాజకీయ ప్రయోజనాల కొరకు ఎలక్షన్లలో గెలవాలని మతం రంగును పులిమిన దినాలలో మనము ఉండినామండి. ఈ మతం పేరున దాడులు జరిగి స్త్రీలను వివస్త్రలను చేసి రోడ్ల మీద ఊరేగించిన సందర్భాలు, మరి ఆరాధనా స్థలాలపైన దాడులు చేసి కాల్చివేస్తూ ఉన్నటువంటి దినాలు, కూల్చివేస్తూ ఉన్నటువంటి దినాలు. ఈ రకంగా మతము అనే రంగు ప్రజలను బాధిస్తున్నటువంటి వేళ, హింసిస్తున్నటువంటి వేళ, నష్టాన్ని, కష్టాన్ని కలిగినటువంటి వేళ. అదే రీతిగా స్నేహితులారా, ఈ దినాన నీ జీవితాన్ని గమనిస్తూ ఉన్నప్పుడు నీ జీవితం మీద కూడా ఎమోషనల్గా కానీ, స్పిరిచువల్గా కానీ, శారీరకంగా కానీ దాడి చేస్తున్నటువంటి బిడ్డలు ఉన్నారు, ద్వేషించేవారు ఉన్నారు.
కోపాడేటటువంటి వారు ఉన్నారు. నష్టాన్ని కష్టాన్ని కలిగించాలని బాధపరుస్తున్నటువంటి వారు ఉన్నారు. లేఖనములను మనము గమనిస్తూ ఉన్న సందర్భంలో అబ్రహాం గారి జీవితాన్ని గమనించినట్లయితే ఎన్నో పర్యాయాలు అతనికి నష్టాన్ని కష్టాన్ని కలిగించాలని అనేకులు వ్యతిరేకమైన ఆలోచనలు అతని పైన జరిగించినటువంటి వారుగా ఉన్నారు. అబద్ధపు ఆలోచనలను అతని పైన జరిగించి హింసించినటువంటి వారుగా ఉన్నారు. సౌలు లాంటి పాలకులు, శత్రువులైనటువంటి ఫిలిష్తీయులు దావీదు లాంటి వారిని చంపాలని వందల సంఖ్యలో వేల సంఖ్యలో సైన్యాన్ని పురమాయించి ఏ చోట అతనికి నెమ్మది లేకుండా ప్రతి దినము ప్రాణ భయంతో బ్రతికేటటువంటి జీవితాన్ని అనుభవించినటువంటి వాడుగా ఉన్నాడు. నీ జీవితంలో కూడా పొద్దున లేవగానే ఎవరో ఒకరు అవమానించేవారుగా, దాడి చేసేటటువంటి వారుగా, హేళన చేసేటటువంటి వారుగా, నీ కులాన్ని ఎత్తి చూపి అన్యాయంగా మాట్లాడేటటువంటి వారుగా, నీ మతాన్ని ఎత్తి చూపి అన్యాయంగా మాట్లాడేటటువంటి వారుగా, విమర్శించేటటువంటి వారుగా, అవన్నీ వార్తలను అవన్నీ సంఘటనలను నీ కండ్ల ముందు చూస్తూ ఉంటే నీ హృదయంలో ఎంతో దుఃఖాన్ని, భారాన్ని, వేదనను నీవు అనుభవించేటటువంటి వాడవుగా ఉండవచ్చు. సింహాసనము, అధికారము అన్న ఆలోచనతో దుష్ట పాలకుడైన, దుర్మార్గపు పాలకుడైనటువంటి హేరోదు గారు 2 సంవత్సరములు నిండిన చిన్న బిడ్డలండి, మగపిల్లలను అందరినీ చంపించినటువంటి సందర్భం పబ్ల వారి మీద, అతని యొక్క జీవితం మీద జరిగిన దాడిగా మనము జ్ఞాపకము చేసుకోవచ్చు. అపోస్తుడైన పౌలును అబద్ధాన్ని ప్రచురపరుస్తున్నాడని, ప్రకటిస్తున్నాడని పదుల సంఖ్యలో వందల మంది అతని మీద దాడి జరిగించినటువంటి వారుగా ఉన్నారు. కనుక ఒక తమ్ముడా, సహోదరి, సహోదరుడా, తమ్ముడు, చెల్లి, నీ జీవితంలో కూడా ఏ చోట ఎవరు నీ పగవారా, పాలివారా, శత్రువులా, నిన్ను చూసి ఓర్వలేనటువంటి వారా, నీ ఎదుగుదలను చూసి అసూయ చెందేటటువంటి వారా? అయ్యో, నిన్ను పక్కకు దప్పిస్తేనే మాకు అవకాశం వస్తుంది, మేము అధికారంలోనికి వస్తాం, మేము ప్రయోజనం పొందుతాము అనేటటువంటి వారా? ఇంట బయట నీకు వ్యతిరేకమైన మనుషులు, నిన్ను శారీరకంగా మానసికంగా బాధించే వ్యక్తులు ఎంతోమంది విస్తరించి ఉండవచ్చు. ఈ లేఖనము మనకిచ్చుచున్న వాగ్దానం ఏంటనంటే, నీ మీదికి దాడి చేసే వారికంటే దేవుడు గొప్పగా నిన్ను హెచ్చిస్తాడని, నీ మీద బలాత్కారం చేస్తూ హింసించాలనే మనసు కలిగిన వారి చేతిలో నుండి నిన్ను విడిపిస్తాడని. చూడండి, అబ్రహాముకు ఎంతమంది వ్యతిరేకంగా ఉన్నా కూడా ఆయనను దేవుడు వాగ్దానము పుత్రుడిగా, అలాగుననే ఆయన విస్తారమైన ధనధాన్యములు, విస్తారమైనటువంటి లోక సంపదలు, ఒక జాతి అంతటికి మూల పురుషుడిగా ఆ గొప్ప దీవెనను దేవుడు అందించినాడు. దావీదు మీద ఎన్ని వ్యతిరేకతలున్నా, ఎంతమంది చంపాలని చూసినా, దాడి చేయాలని చూసినా, అతని ఉనికినే నాశనం చేయాలని ప్రయత్నించిన దేవుడు ఒక చక్రవర్తిలాగా జీవించే ఉన్నత స్థితిలోనికి అతన్ని నడిపించినాడు. ప్రభుల వారిని చంపాలని, బాధించాలని, ఆయన ఉనికినే లేకుండా చేయాలని అవమానకరమైన వేదన కన్నీటితో కూడిన పరిస్థితులను కల్పించిన ఆయన పునరుత్థానుడై మానవాళందరి విమోచనకు ద్వారము తెరిచినటువంటి వాడుగా ఉన్నాడు. పౌలు తన ప్రయత్నములకు ఎన్ని ఆటంకములు కలిగించిన గొప్ప సాక్ష్యం, ఇగో ఆయన నేను మంచి పోరాటము పోరాడి తిని, నాకు ఇవ్వబడిన పని ముగించి తిని అనే ఆ గొప్ప స్థితి. ఈ దినాన కూడా నువ్వు కన్నీళ్లతో ఉన్నావా, భయంతో ఉన్నావా, పోరాటముల మధ్య ఉన్నావా, కొదువల మధ్య ఉన్నావా, నీ అవకాశములను అందరూ దూరం చేసి బాధించేటటువంటి వారుగా ఉన్నారా? దేవుడు నీ పక్షాన ఉన్నాడు తమ్ముడు, నీ పక్షాన ఉన్నాడు చెల్లి. వారందరి శోధనలను, వారందరి బాధలను దూరపరిచి వాళ్ళందరికంటే గొప్ప స్థితిలోనికి నిన్ను నడిపిస్తాడని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవా, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. కారణాలు ఏమైనప్పటికీ మమ్మల్ని కష్టపెట్టాలని, మా జీవితములను నష్టాల పాలు చేయాలని యోచించేటటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. నిందలను మోపేవారుగా, లేని విషయములను మా గురించి బయటి ప్రపంచంలో ప్రకటించేటటువంటి వారుగా ఉన్నారు. మా పేరు పాడైపోవాలని, మా జీవితం పాడైపోవాలని, మాకున్నటువంటి మంచి స్థితిగతులు దూరమైపోవాలని, మా గురించి చెడుగా తలాంచి నాశనం చేయాలని ఆలోచించేటటువంటి వారు ఉన్నారు. అయ్యా, మీరు వారందరి చేతులలో నుండి లేవనెత్తగలిగిన దేవుడవు, విడిపించగలిగిన దేవుడవు. వారందరికంటే ఉన్నతమైన స్థితిలోనికి ఏ రీతిగా మీరు అబ్రహామును హెచ్చించినారో, దావీదును హెచ్చించినారో, పౌలును హెచ్చించినారో, మమ్మల్ని కూడా హెచ్చించగలిగే దేవుడవయ్యా. నిజమే, ఏ తమ్ముడు, ఏ చెల్లి, ఏ సహోదరుడు, ఏ సహోదరి నన్ను బాధిస్తూ ఉన్నారు, గాయపరుస్తూ ఉన్నారు, మాటలు అంటూ ఉన్నారు, నిందలు మోపుతూ ఉన్నారు, నాకు నష్టాన్ని కలగజేస్తూ ఉన్నారని కన్నీళ్లతో ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్నట్లయితే వారి మొరలను ఆలకించుమని, వారి కొదువలను దూరపరచుమని, వారి సమస్యల నుండి విడుదలను అనుగ్రహించుమని. రక్షక, ఏ ఏ కుటుంబాలు ఈ ప్రార్థనలో ఏ ఏ వ్యక్తులు ఏకీభవించుచు ఉన్నారో ఆ కుటుంబాలలో ఆ వ్యక్తుల జీవితంలో ఉన్న సమస్యలను, భారములను దూరపరిచి నెమ్మదిని, సమాధానమును మీ నామమున అనుగ్రహించుమని. ఈ జన్మదినాన్ని జరిగించుకొనుచున్న బిడ్డలు లేక వివాహాది శుభకార్యములను జరిగించి ఆ దినములను గుర్తు చేసుకుంటున్నటువంటి బిడ్డలను మీ కృపలో జ్ఞాపకం చేసుకొనుమని. గడిచిన కాలమంతా కాపాడినందుకు వందనాలయ్యా. రానున్న కాలమంతటిలో మీ దీవెనలను కుమ్మరించి బలపరచుమని క్రీస్తు పేరట వేడుకొనుచు నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.